అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం శ్రీ సుద్దాల అశోక్ తేజ గారు రాసినటువంటి పాట నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ నేలమ్మ నేలమ్మ. సాలెటి వానకు సాలెటి వానకు తుల్లింత ఇంకా సాలు సాలుకు నువ్వు బాలింత. సాలెటి వానకు తుల్లింత ఇంకా సాలు సాలుకు నువ్వు తుల్లింత. గాలినే ఉయ్యాలగా నేలనే గాలినే ఉయ్యాలగా నేలనే చనుబాలగా. పక్కల్లో బొక్కల్లో రెక్కల్లో నీవు సక్కంగా మొలిచేవు మొక్కల్లా. పక్కల్లో బొక్కల్లో రెక్కల్లో నీవు చక్కంగా మొలిచేవు మొక్కల్లా. పర్వమొచ్చి చేను వంగే పర్వమొచ్చి చేను వంగే పైరు కాపు మేను మెరిసే. పర్వమొచ్చి మే పర్వమొచ్చి చేను పొంగే పైరు కాపు మేను మెరిసే. పం పంట బిడ్డలు పండి మీదికెక్కినంక పంట బిడ్డలు పండి మీదికెక్కినంక పగిలిపోవునేమో నీకన్న కడుపింక. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ నేలమ్మ నేలమ్మ. తల్లి నువ్వు నవ్వితే మాగాని ఎద తలుపు తీశావంటే సింగరేణి. తల్లి నువ్వు నవ్వితే మాగాని ఎద తలుపు తీశావంటే సింగరేణి. తనువునే తవి తీసినా మనసునే బలి చేసినా తను తనువునే తవ్వి తీసినా మనసునే తొలి చేసినా. పొట్ట తిప్పలకు బిడ్డలు నీ పొట్టలో పడుతున్న తిప్పలు. పొట్ట తిప్పలకు బిడ్డలు నీ పొట్టలో పడుతున్న తిప్పలు. ఏ రోజు కా రోజు చేరి ఏ రోజు కా రోజు తీరి నూరెళ్ళ ఆయుస్సు కోరి కడుపులో పెరిగేటి కన్న కొడుకులకై తిరుగుతున్నావేమో సూర్యుని చుట్టూ. వే నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ నేలమ్మ నేలమ్మ.
తైలాలు పూసింది నైలు నది, నీకు తలస్నానమయ్యింది గంగా నది. తైలాలు పూసింది నైలు నది, నీకు తలస్నానమయ్యింది గంగా నది. గంధమే పూసిందహో, గంధమే పూసిందహో, పొందుగా హోయ్ అందుకో. కొండలలో రంగు రంగు పూలు, కొండలలో రంగు రంగు పూలు, గండు కోయిలలు నైటింగేలు. కొండలలో రంగు రంగు పూలు, గండు కోయిలలు నైటింగేలు. కొలువైన దావెండి కొండ, కొలువైన దావెండి కొండ, నీ జాలి గుండెల్లో జెండా. కొలువైన దావెండి కొండ, నీ జాలి గుండెల్లో జెండా. ఇన్ని ఉన్న మనిషి, ఇన్ని ఉన్న మనిషి కన్నీళ్లు రక్తాలు కలలు చూడలేక కనిపించి, ఇన్ని ఉన్న మనిషి కన్నీళ్లు రక్తాలు కలలు చూడలేక కంపించిపోతావు. నేలమ్మ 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 నీకు వేల వేల దండ వేనమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నేలమ్మ.